హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సేమియా ఉప్మా అండి. సేమియాని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం రెడ్గా రోస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్, ఎండుమిరపకాయలు, టమాటో, కరివేపాకు, మన రుచికి తగినంత ఉప్పు అండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ పట్టదండి. తర్వాత ఆవాలు, అవి చిటపటలాడాక ఆనియన్స్, ఆనియన్ కొద్దిగా వేగాక అందులో మనం ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ముందే వేసుకుంటే ఘాటు వస్తాయి. తర్వాత టమోటో, తర్వాత అందులో మనకు తగినంత ఉప్పు, కరివేపాకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. అవి బాగా మరిగాక అందులో మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే సేమియా ఉప్మా రెడీ అయిపోతుంది.